హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం మరి చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి నెల్లూరు జోడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ కట్ అనేది మనకి పల్లెల్లో రైతు దగ్గర యాభై ఆరు గొర్రెలు బెదర్, యాభై ఆరు గొర్రెలు ఎనిమిది పిల్లలు వస్తాయి బెదర్. యాభై ఆరు గొర్రెలకి మనకి ఎనిమిది పిల్లలు అనేది వస్తాయి. మిగతా అన్ని మనకి సూటి గొర్రెలు. ఇవి వచ్చేసి మనకి ఫస్ట్ ఈత, రెండో ఈత, మూడో ఈత అనేది మొత్తం మనకి కట్ట అనేది యాభై ఆరు గొర్రెలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ యాభై ఆరు గొర్రెలు కూడా నేనే లైవ్ లేకి వెళ్ళి అనేది వీడియో తీసాను బ్రదర్. ఎందుకంటే ఇవి ఆల్రెడీ మన సబ్స్క్రైబర్కి బేరం చేశాను. కట్ట కట్ట మనకి యాభై ఆరు గొర్రెలు ఏదైనా పొల్లు లేని గొర్రె అంటూ తీసేసి బేరం అనేది చేశాను. తెలంగాణ సిరిసిల్లకి పోవాల్సిన బ్యాచ్ ఇది. మళ్ళీ అనుకోకుండా మళ్ళీ వేరే చిన్న కట్ట అనేది సెట్ అయింది. నిన్న అది వెళ్ళింది మనకి ముప్పై ఐదు గొర్రెలు పదిహేను పిల్లలు అనేది వేరే కట్ట, అది సిరిసిల్ల కూడా లోడ్ వెళ్ళిపోయింది. ఆ అన్న వాళ్ళకనేది బేరం చేశాను ఫస్ట్ స్టార్టింగ్లో. ఫైనల్గా అయితే మనకి బేరం అయిపోయింది బ్రదర్. ఇరవై మూడు వేల ఐదు వందలకి మనకి ఫైనల్గా ఈ బేరం అయితే అయిపోయింది. అడ్వాన్స్ కూడా వేసాడు. మళ్ళీ అన్న ఏమనుకున్నాడో కానీ తర్వాత నేను కూడా ఒకసారి ఆలోచించా, అన్న మనకి పిల్లలు ఎక్కువ వచ్చేటట్టు చూడమని అన్న వాళ్ళు అన్నారు. ఇవి మనకి పిల్లలు అనేది ఎనిమిది పిల్లలే ఉన్నాయి. యాభై ఆరు గొర్రెలకి ఎనిమిది పిల్లలే ఉన్నాయి. ఇంకొక బ్యాచ్లో వచ్చి మనకి యాభై గొర్రెలకి పద్దెనిమిది పిల్లలు వస్తున్నాయి. కాబట్టి అన్నుండి వెంకి అక్కడ మనకి పిల్లలు ఎక్కువ వస్తున్నాయి, దగ్గరలో ఈనే గొర్రెలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ బ్యాచ్ దగ్గరికి వెళ్దామని అవి మనకి ఇరవై ఐదు వేల దాకా మనం ఆ బ్యాచ్ అంటే ముప్పై ఐదు గొర్రెలు అనేది తీసుకున్నాం. కాబట్టి ఇక్కడ అన్న వాళ్ళు ఉండి ఈ బ్యాచ్ బేరం చేసిన తర్వాత ఆగిపోయింది కట్టిది. అంటే ఇవి కూడా మంచి గొర్రెలే, మంచి గొర్రెలు కదా, కానీ ఇవి కూడా మనకి కొంచెం తక్కువ ధరలో తక్కువ ధరలో ఇరవై మూడున్నర వెయ్యికి ఫైనల్ రేట్ అయితే బేరం అయిపోయింది ఈ కట్ట. కాబట్టి మనకి కావాలనుకున్న వాళ్ళు ఇక్కడ ఇంకా జత ప్రైజ్ ఇంతని అన్న వాళ్ళు అనేది చెప్పబడలేదు. ఫైనల్ రేట్ అయితే ఇరవై మూడున్నరకి ఫైనల్ అయిపోయింది. మనకి కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఇది మనకి పల్లెల్లో రైతు దగ్గర అనేది ఉన్నాయి. యాభై ఆరు గొర్రెలు ఎనిమిది పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతాయి మనకి సూటి మీద ఉన్నాయి. పొల్లు కూడా మనం అన్నీ చెక్ చేసాం. పొల్లు లేని గొర్రె అంటే ఏదైనా ఉంటే తీసేయమంటున్నారు. ఇంకేదైనా కాళ్ళు కుంటేటి కానీ అట్లా ఏదైనా ఉన్నా కూడా తీసేసి యాభై గొర్రెలైనా ఫైనల్గా మనకి ఇరవై మూడున్నర వెయ్యికి యాభై ఆరు గొర్రెలు కదా, ఆరు గొర్రెలు తీసేసైనా మనకు నచ్చని గొర్రెలు యాభై గొర్రెలు ఇరవై మూడున్నర వెయ్యికి ఫైనల్ రేట్ అన్న. అంతకు మించి అనేది తక్కువ అనేది బేరం ఉండదు. ఇంకా బేరం అనేది లేదు, ఫైనల్ రేట్ అది. మనకి యాభై గొర్రెల్లో యాభై ఆరు గొర్రెల్లో యాభై గొర్రెలు తీసుకున్నా అది ఫైనల్ రేటు. ఇదే కాకుండా మనకి వేరే కట్ట కూడా ఉంది బెదర్. ఒక తక్కువ ధరలో కావాలనుకునే వాళ్ళు ఎన్ఎల్ ఎన్ఎల్ఎం స్కీమ్ వాళ్ళకి కానీ ఎవరికైనా సరే తక్కువ ధరలో అనేది మనకి వంద గొర్రెలు అనేది మనకి ఇరవై ఒక్క వెయ్యి ఇరవై రెండు వేలు అనేది జోడి అనేది మనకి వంద గొర్రెలు కట్ట ఉంది. ఆ కట్ట వీడియో అనేది నేను వర్షం పడడం వల్ల వీడియో తీయలేకపోతున్నా. రేపు అనేది మనకి తెలంగాణ కరీంనగర్కి అనేది ముప్పై ఐదు గొర్రెలు తొమ్మిది పిల్లలు అనేది రేపు అనేది లోడ్ ఎత్తాలి. వాస్తవంగా అయితే ఈ రోజే లోడ్ ఎత్తాలి, కానీ వర్షం పడుతున్న వల్ల అన్న వల్ల మొత్తం అమౌంట్ అనేది ట్రాన్స్లేషన్ చేసేసారు. కాకపోతే వర్షం కారణంగా ఈరోజు లోడ్ అనేది ఆఫ్ చేశాను.
రేపు అనేది మనం ఆ లోడ్ అనేది తెలంగాణ కరీంనగర్కి అనేది పంపిస్తున్నాం. ఇంకొక నిర్మల్ జిల్లా నుంచి కూడా అన్న వాళ్ళు ఫోన్ చేస్తారు. వాళ్ళకి ఒక నలభై గొర్రెలు పంపించు వెంకీ అని అడ్వాన్స్ ఒక పదివేల అడ్వాన్స్ కూడా వేస్తున్నారు. ఈ వర్షం కారణంగా బయటికి వెళ్ళలేకపోతున్నాను. ఖచ్చితంగా పల్లెల్లో రైతు వారికి మనకి తక్కువ ధరలో కావాలంటే తక్కువ ధరలో ఉన్నాయి. పిల్ల గొర్రెలు కావాలన్నా ముప్పై గొర్రెలు ముప్పై పిల్లలు ఒక కట్ట ఉంది. మీకు ఎలాంటి గొర్రెలు, సూడి గొర్రెలు కానీ పిల్ల తల్లు కానీ ఎలాంటి గొర్రెలు కావాలన్నా కాల్ చేయండి. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.